ఏ నాకు మళ్ళీ యూట్యూబ్ నుంచి అయితే payment అయితే వచ్చేసిందో. చాలా మంది అడుగుతున్నారు కదా, మీకు యూట్యూబ్ నుంచి సెకండ్ payment వచ్చిందా, మంత్ మంత్ కి payment వస్తుందా లేదా, వస్తే ఎంత వస్తుంది, సెకండ్ payment ఎంత వచ్చింది, ఫస్ట్ payment వచ్చినాక ఏం అప్డేట్ ఇవ్వలేదు అంటూ చాలా మంది నాకైతే కామెంట్ చేస్తున్నారు. ఇంకా నాకు సెకండ్ payment ఎంత వచ్చింది అన్నది నేనైతే వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓలా జరంతా లాలి జరంతా ఐ జరంతా మన వీడియోలో గురించి జరంతా చూడర్రా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. నన్ను చాలా మంది రిపీటెడ్ గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటిదంటే, మీకు యూట్యూబ్ నుంచి సెకండ్ payment వచ్చిందా, వస్తే ఎంత వచ్చింది మీకు, అంటే I mean first payment video చేసిల్లు కదా, అప్పటి నుంచి కంటిన్యూస్ గా payment యూట్యూబ్ నుంచి వస్తుందా లేదా క్లారిటీ ఇవ్వండి సిస్టర్ అంటూ చాలా మంది అయితే నాకు కామెంట్ చేస్తున్నారు. సో ఇంకా లేట్ చేయకుండా, ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనుకోర్రి, ఇంకా ఎన్ని రోజులు హోల్డ్ లో పెట్టాల్సి వచ్చింది. కొంచెం ఇంకా మీకు తెలిసిన ముచ్చటే కదా నా జర్నీ ఎట్లా సాగిపోతుందని, ఇంకా ఈ వీడియో షూట్ చేయడానికి నాకు వీలు లేకుండే అనమాట. అందుకే ఇన్ని డేస్ టైం అయితే పట్టింది. నాకైతే యూట్యూబ్ నుంచి సెకండ్ payment అయితే ఫస్ట్ payment వచ్చిన నెక్స్ట్ మంతే వచ్చింది. సో నాకు payment జనరేట్ అవ్వడం అయితే జూన్ మంత్ లో జనరేట్ అయితే నా అకౌంట్ లోకి ఆ జూలైలో వచ్చింది అనమాట. అంటే ఈ మంత్ ఒకవేళ మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి, ఆ హండ్రెడ్ డాలర్స్ వచ్చేసి నెక్స్ట్ మంత్ వస్తాయి అనమాట. అట్లా నాకు జూన్ లో కంప్లీట్ అయితే జూలైలో అయితే ఫస్ట్ payment నేనైతే తీసుకున్నాను, ఆగస్ట్ లో సెకండ్ payment తీసుకున్నాను. అండ్ జూన్ నుంచి స్టిల్ ఈ month I mean December month వరకు అయితే నేను ఎవ్రీ మంత్ యూట్యూబ్ నుంచి ఎంత కొంత రెవెన్యూ అయితే తీసుకుంటున్నాను. నాకు ఎవ్రీ మంత్ రెవెన్యూ అయితే యూట్యూబ్ నుంచి జనరేట్ అయితే అవుతుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది అనమాట, ఎవ్రీ మంత్ మనకు ఒకే అమౌంట్ రాదు. నాకు ఫస్ట్ మంత్ వచ్చిన అమౌంట్ సెకండ్ మంత్ రాలేదు, సెకండ్ మంత్ వచ్చిన అమౌంట్ థర్డ్ మంత్ రాలేదు, థర్డ్ మంత్ వచ్చిన అమౌంట్ ఫోర్త్ మంత్ రాలేదు అనమాట. ఒక్కో మంత్ ఒక్కోలా అమౌంట్ అనేది మనకు పడుతుంది. మనకున్న రీచ్ ని బట్టి మనకైతే అమౌంట్ అనేది మన అకౌంట్ లోకి యాడ్ అవుతుంది, అది కూడా డాలర్స్ లో. సో నాకైతే ఫస్ట్ మంత్ ఎంత అమౌంట్ వచ్చింది అన్నది నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. ఆ సెకండ్ మంత్ ఎంత వచ్చింది అన్నది నేను వీడియో కంటిన్యూషన్ లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే, మనకు యూట్యూబ్ లో మనీ రావాలి అని అంటే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి and one K subscribers one year లోపే రావాలి. అదైతే లాంగ్ వీడియోస్ కి. ఇంకా షార్ట్ వీడియోస్ కి అయితే ten million views ninety days లో సంథింగ్ ఏదో ఉంటది. నాదైతే లాంగ్ వీడియోస్ తో మాత్రమే ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట మానిటైజేషన్ ప్రాసెస్ అంతా. టెన్ డాలర్స్ అయినాక మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయినాక మనం అప్లై చేసుకోవాలి. టెన్ డాలర్స్ అయినాకనైతే మనకు పిన్ వస్తుంది. సో నాకైతే టెన్ డాలర్స్ అయితే టూ ఇయర్స్ బ్యాకే అయినాయి ఉల్లా, but two years back ten dollars అయితే అయినాయి, కానీ యూట్యూబ్ నుంచి ఎట్లాంటి రెవెన్యూ అయితే రాలేదు. అప్పుడు ఎట్లా యాడ్ అవుతుంటే అంటే ఒక వన్ మంత్ కి అట్లా ఒక వన్ పైసా టూ పైసా అట్లయితే యాడ్ యాడ్ అవుతుండే అనమాట. అస్సలు డాలర్స్ యాడ్ అయిపోతుంటుండే. Because నాకు అప్పుడు అసలు వ్యూసే లేవు. నేను షార్ట్ వీడియోస్ పెట్టేదాన్ని కాదు, లాంగ్ వీడియోస్ పెట్టేదాన్ని. లాంగ్ వీడియోస్ కి తక్కువే ఫిఫ్టీ సిక్స్టీ వ్యూస్ అట్లా వచ్చేది కాబట్టి నాకు ఎట్లాంటి డాలర్స్ అయితే యాడ్ కాకపోతుంటుండే. మార్చ్ లో నుంచి నాకు కొంచెం కొంచెం గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. నేను మార్చ్ మార్చ్ లో కూడా కాదు, ఏప్రిల్ స్టార్టింగ్ లో నేనైతే వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన. వీడియోస్ పెట్టిన విత్ ఇన్ వన్ మంత్ లోనే నాకైతే కొంచెం నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే గ్రోత్ వచ్చిందని నేను చెప్తా. సో కొంచెం వీడియోస్ పుష్ అవ్వడం స్టార్ట్ అయింది అనమాట. నాకు డాలర్స్ యాడ్ అవ్వడం కూడా అప్పటి నుంచే స్టార్ట్ అయింది. Still I'm happy. అంటే ఇంకా చాలా మంది క్రియేటర్స్ చెప్తారు కదా, నేను కష్టపడుతున్న దానికి చాలా తక్కువ రెవెన్యూ, అట్లా నేనైతే చెప్పాను. నేను ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు యూట్యూబ్ లో నుంచి ఇంత రెవెన్యూ వస్తది, నేను కూడా ఎర్నింగ్స్ చేస్తా, నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఈ రోజు ఉంది అండ్ నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా అంటే జస్ట్ because social media వల్లనే. సోషల్ మీడియా వల్లనే నేను ఈ రోజు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ నేను సంపాదించగలుగుతున్నాను. సో నేను హ్యాపీ, నాకు ఎక్కువ ఆశ లేదు అన్నమాట. అందరు క్రియేటర్స్ లాగా నేనైతే ఇంకా రావట్లేదు కొద్దిగా వస్తుంది అట్లా నేను మాత్రం చెప్పాను. Because అసలే రాని దానికంటే ఎంతో కొంత ఇంట్లో ఉండి సంపాదించుకుంటున్నామంటే అది గ్రేట్ థింగే కదా. సో నాకైతే నేను వచ్చిన నాకు వచ్చిన అమౌంట్ అయితే నేనైతే హ్యాపీ అనమాట. ఎప్పట్లాగే నేను ఆల్రెడీ ఫస్ట్ payment వీడియోలో కూడా చెప్పినాను, నాకు ఎవ్వరు సపోర్ట్ అయితే లేదు. నేను నా సొంతంగా నేను యూట్యూబ్ ఛానల్ టెక్ ఛానల్స్ లలో చూస్తూ క్రియేట్ చేసుకున్నా, ఎవ్వరు సపోర్ట్ ఎక్కడ తీసుకోలేదు. ఆ ఒక క్రియేటర్స్ ఉంటారనమాట, వాళ్ళు కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, five lakhs six lakhs subscribers ఉన్న వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు వన్ కే నాకు సబ్స్క్రైబర్స్ కాకముందు నుంచి నాకు తెలుసు. బట్ నేను వాళ్ళని ఏ వీడియోస్ లో యూజ్ చేసుకోలేదు. నా కష్టంతో నేను ముందుకు రావాలి అని అంటూ టూ ఇయర్స్ అయినా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయినా పర్లేదని ఎంతమంది ఎన్ని సూటిపోటు మాటలు అన్నా సరే పేషెన్స్ తోటి అయితే వెయిట్ చేసినాను. చాలా సార్లు నేను కూడా ఛానల్ తీసేద్దాము, ఏంది వ్యూస్ రావట్లేవు అని బాధపడి ఏడ్చిన రోజులు ఉన్నాయి. బట్ నాకున్న ప్యాషన్ తో మాత్రం ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా కంటిన్యూస్ గా వీడియోస్ పెడుతూనే వచ్చాను. మీరు నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, దగ్గర దగ్గర one point seven K videos అయితే ఉంటాయి. One point seven K videos అంటే అది నాటే ఈజీ, అది నా టూ ఇయర్స్ కష్టము. అన్ని టూ ఇయర్స్ నుంచి కష్టపడ్డందుకు ఈ మధ్యలో నాకైతే ఫలితం అయితే దక్కింది. నాకు యూట్యూబ్ కి అయితే కొద్ది గొప్ప ఎవరైనా హెల్ప్ చేసిలంటే అది నా హస్బెండ్ మాత్రమే. సపోర్టివ్ గా ఉండి నా పక్కనే ఉంటూ నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి గివ్ అప్ ఇయ్యకు అంటూ నన్ను ప్రతి పదే పదే ముందుకు నెట్టేవాడు. ఒక నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఆయన హెల్ప్ చేసిండు. ఒక వన్ పర్సెంటేజ్ నాకు ఎక్కడ చేయలేదు అంటే నన్ను ఎక్కడైనా వీడియో షూట్ చేయమంటే షూట్ చేసేవాడు కాదు, చికాకు పడేవాడు. నాకు అది నచ్చకపోయేది, అది ఆయనకి ఇష్టం ఉండకపోయేది.
నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు చేసుకో, ఆ అన్ని చేసుకో, నేను నీకు కావాల్సిన అన్ని కొనిస్తా అది ఇది అనేటోడు. కానీ వీడియో షూట్ చేయమంటే షై ఫీల్ అయ్యేటోడు అనమాట. అది ఒక్కటే నాకు మా ఆయనలో నచ్చదు. మిగతా అంతా ఆయన సపోర్ట్ వల్లనే నేను ఈ రోజు మనీ కూడా తీసుకున్నా. Because నాకైతే అసలు పనికి రాదు అనుకున్న ఛానల్ కి అయితే ఐఫోన్ కొనిచ్చింది అనమాట. ఐఫోన్ కొనడం వల్లనే నా వీడియోస్ కి క్లారిటీ వచ్చి వద్దన్నా కూడా వినిపించుకోకుండా నా బర్త్డేకి గిఫ్ట్ చేసిండు. అసలు మేము ఐఫోన్ తీసుకున్నప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఎట్లా అంటే ఇంక అప్పుడే ఏసీ తీసుకున్నాము, అప్పుడే కొద్దిగా ల్యాండ్ తీసుకొని ఉండే, చాలా స్ట్రగుల్స్ లో ఉన్న టైంలో కూడా అసలు పనికి రాదు అనుకున్న ఛానల్ కి, because దీనికి ఫిఫ్టీ సిక్స్టీ వ్యూస్ వచ్చి ఆగిపోయేది. ఇట్లాంటి ఛానల్ కి వన్ లాక్ పెట్టి నాకు ఫోన్ కొనిచ్చిండు. సో దాని అది నాకు ప్లస్ అయిందనే నేను చెప్తాను. ఇంకా మెయిన్ గా నా వాయిస్, నా స్లాంగ్ ఇది కూడా నాకు ప్లస్ అయింది. సో మొత్తానికి అయితే నేనైతే యూట్యూబ్ నుంచి పేమెంట్ తీసుకుంటున్నాను. ఫస్ట్ పేమెంట్ లో ఏడ్చిన కదా, సో దీంట్లో మాత్రం అస్సలు ఏడవను. Because ఇంకా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. యాక్చువల్లీ చెప్పాలి అని అంటే చాలా ప్రౌడ్ గా కూడా ఉంది. ఆ ఎందుకంటే ఎంతో కొంత సంపాదిస్తాను కదా ఇంట్లో ఉండి, ఇంకా మాత్రం ప్రౌడ్ ఉండకపోతే ఎట్లుంటది చెప్పుర్రుల్లా. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి కానీ, స్టార్ట్ చేసి వ్యూస్ రాక మానిటైజేషన్ కాక ఆ బాధపడుతున్న వాళ్ళకి కానీ నేను ఒక్కటే చెప్తా, పేషెన్సీ అనేది ఇంపార్టెంట్. చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తా ఉంటారు, అబ్బా మీకు మంచిగా సక్సెస్ వచ్చింది, మీ వీడియోస్ కి వ్యూస్ వస్తున్నాయి, ఏం చేయాలి ఏం చేయాలని. మీరు అనుకున్నట్టు నా వీడియోస్ కి ఏమో వ్యూస్ అంతా అంతా రావట్లేవు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను మంచి కంటెంట్ ఆలోచించి పెట్టిన వాటికే వ్యూస్ వస్తాయి. ప్రతి వీడియో నేను ఏ వీడియో పెడితే ఆ వీడియోకి అయితే వ్యూస్ అయితే రావు. అంటే ఆ వీడియో వెనకాల నేను ఎంత కష్టపడుతున్నా అన్నది మీరు ఒకసారి ఆలోచించండి. అండ్ నాకు ఇప్పుడు రాలేదు, నేను టూ ఇయర్స్ నుంచి కష్టపడి పేషెన్స్ తో వెయిట్ చేస్తే నేను ఈ రోజు పేమెంట్ తీసుకోగలుగుతున్నాను. పేషెన్స్ అనేది ఇంపార్టెంట్. అండ్ నేనైతే ఏ రోజు వీడియో స్కిప్ చేయలేదు. Three sixty five days long videos పెడితేనే నాకు వాచ్ అవర్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఏదో మనకి ఇష్టం ఉన్నట్టు ఎప్పుడో ఒకసారి వీడియో పోస్ట్ చేస్తే అట్లా యూట్యూబ్ లో పనికిరాదు. రెగ్యులర్ గా వీడియోస్ పెట్టుకుంటా పోతేనే ఏదో ఒక రోజు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తది. దానికి నిదర్శనం నేనే. Because నాకు వస్తది అని నేను ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇట్లా నేను మనీ తీసుకుంటా, ఇంత తీసుకుంటా, బయటికి జాబ్కి వెళ్ళిన దానికంటే ఎక్కువ నేను ఇంట్లో ఉండి యూట్యూబ్ ద్వారా, అంటే యూట్యూబ్ మీన్స్ సోషల్ మీడియా ద్వారా సంపాదించుకుంటా అని నేను ఏ రోజు అనుకోలేదు. మీరు ఖచ్చితంగా పేషెన్సీతో వెయిట్ చేయండి. డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసుకోండి. లాంగ్ వీడియో అయితే డే బై డే అప్లోడ్ చేసుకోండి. షార్ట్ వీడియో అయితే daily one or two videos upload చేసుకోండి. ఒక టైం షెడ్యూల్ అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకైతే రిజల్ట్ ఉంటది. నేను నిద్రలేని రాత్రులు, ఏడ్చిన రాత్రులు మస్తు ఉన్నాయి. నన్ను సూటిపోటి మాటలు అన్న వాళ్ళు, మా వాళ్ళు ఏమైంది పైసలు వస్తానయ్యా, ఏంది నీ సోది వీడియోలు అన్న వాళ్ళు బొచ్చడు మంది ఉన్నారు. ఇప్పుడు అంటారు వాళ్ళు, నేను బయటికి వెళ్తే నన్ను ఎంత మంది గుర్తుపడతారో నాకు తెలుసు ఆ విషయం.
నేను ఇప్పుడు వరంగల్లో ఇట్లా కూరగాయలు తీసుకురావడానికి పోయినా కానీ నేను ఒక పది మంది అయినా గుర్తుపట్టి మాట్లాడతాను. నేను దానికి ప్రౌడ్ గా చెప్పుకుంటున్నాను. Because నేను ఎన్ని ఎన్ని మాటలు పడ్డానో నాకు మాత్రమే తెలుసు. అది మా వాళ్ళ ఏంది కంటెంట్, సోది కంటెంట్, వీడియోస్ ఏంది మార్చు అని నా చుట్టుపక్కల ఉన్న జనాలే అన్నారు. కానీ ఈ రోజు నేను అదే జనాలకు చెప్తున్నాను, అదే కంటెంట్ తోటి నేను ఈ రోజు యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకుంటున్నాను. పది మంది గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి, ఇప్పుడు మేము బిజినెస్ స్టార్ట్ చేసినాం కదా, షాప్ దగ్గరకు వచ్చి ఎంత టైం నాతో స్పెండ్ చేసి నా దగ్గర నుంచి సలహాలు తీసుకుంటూ ఆ నా మీద లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తే ఎంత మంచిగా ఉంటున్నారో అది నాకు మాత్రం తెలుసు. అది ఒక Proud moment. నేను యూట్యూబ్ జర్నీ డబ్బులు తీసుకోవడం స్టార్ట్ చేసి అయిన కాంచి నన్ను గుర్తుపట్టిన దగ్గర నుంచి నాకు ఎన్నో ప్రౌడ్ మూమెంట్స్ అయితే అయినాయి. ఎంతో మంచి మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళు కూడా నా వీడియో చూస్తూ వాళ్ళంతట వాళ్ళు నా దగ్గరకు వచ్చి కాంటాక్ట్ అయ్యి నా వీడియోస్ గురించి ప్రౌడ్ గా అంటే గొప్పగా చెప్తూ ఉంటే ఆ ఫీల్ నాకు తెలుసు. ఇంకా చాలానే జరిగినాయి, అవన్నీ ఇప్పుడు షేర్ చేసుకుంటూ కూర్చుంటే ఇది పేమెంట్ వీడియో కాస్త ఇంకా ఏదో అయిపోతుంది అనమాట. అవన్నీ నేను ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటా. కానీ ఆ అదన్నమాట, మనల్ని ఎవరైతే ఏలైతే చూపిస్తారో మనం సంపాదించడం స్టార్ట్ చేస్తే వాళ్ళే మనకు సపోర్టివ్ గా ఉంటారు. సో ఇంకా నిజం చెప్పాలి అంటే నాకు YouTube payment స్టార్ట్ అయిన దగ్గర నుంచి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కుళ్ళుకోవడం స్టార్ట్ చేసిర్రు. నా మీద పగ పెట్టుకొని ఎట్లయినా యూట్యూబ్ ఛానల్ తీసేయాలన్న పంతం తోటి, అంటే ఇంకా వాళ్ళకంటే ఎక్కువ నేను ఎర్నింగ్స్ ఎన్ని చేస్తున్నానో, ఎంత సంపాదిస్తున్నానో, ఇంట్లో ఉండి సంపాదిస్తుంది, ఏది గిట్లనే టైం పాస్ కి వీడియోస్ పెడుతుంది కానీ దీనికి యూట్యూబ్ నుంచి పేమెంట్ ఎట్లాంటిది రాదు అనుకొని సడన్ గా నాకు పేమెంట్ రావడం స్టార్ట్ అయినాక నా మీద ఛానల్ తీసేయాలని నా మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన వాళ్ళు నా చుట్టుపక్కల నాకు తెలిసిన వాళ్ళే బొచ్చడి మంది ఉన్నారు. ఎవరు ఎన్ని చేసినా సరే ఎక్కడ గివ్ అప్ చేయకుండా నేను ముందుకు అట్లా వెళ్తూనే ఉంటానా, వెళ్తూనే ఉంటా కూడా. Because నాకు నా హస్బెండ్ సపోర్ట్ ఉంది. హస్బెండ్ సపోర్ట్ ఉన్నాక ఎవ్వరు ఏం చెయ్యలేరు. సో ఎందుకు అనుకోవచ్చు మీరు ఇంత యాటిట్యూడ్ గా ఎందుకు మాట్లాడుతున్నావు అని, ఇంత యాటిట్యూడ్ గా మాట్లాడుతున్నాను మీరు అనుకోకుర్రులా. Because దాని వెనకాల పడ్డ కష్టం బాధ అన్ని మీరు ఓల్డ్ వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. నాకు తెలుసు. అంటే ఇప్పుడు నేను ఇదంతా కూడా చెప్పేది ఎవరంటే నా మీద కుళ్ళుకుంటూ నా మీద అన్ని చూపించిన వాళ్ళు ఉన్నారు కదా, నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన వాళ్ళు, వాళ్ళకి చెప్తున్నా అన్నమాట. ఎవ్వరు ఏం చేయలేరు నన్ను, నా ఛానల్ ఎవ్వరు తీసేయలేరు. Because నాకు నా హస్బెండ్ సపోర్ట్ ఉన్నది. నేనేం చెత్త వీడియోస్ చేయట్లేను, కుకింగ్ వీడియోస్ చేసుకుంటూ ఇంట్లో ఉండి నా భర్తని నా పిల్లల్ని చూసుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నాను. మీరు ఎన్ని చేసినా కానీ నా ఛానల్ ఏం చెయ్యలేరు. సో వాళ్ళకి చెప్తున్న వాళ్ళ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నిజంగా thank you thank you thank you so much. నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటా. ఈ రోజు నేను ఈ పేమెంట్ తీసుకున్నా అంటే దానికి రీజన్ అయితే మీరే, ఖచ్చితంగా మీరే అని చెప్తా. యాక్చువల్లీ పేమెంట్ వచ్చేసి సెకండ్ పేమెంట్ కాదు, నేను సెకండ్ పేమెంట్ ఎప్పుడో తీసుకున్నాను. ఇది డిసెంబర్ మంత్ పేమెంట్ అనమాట. నాకైతే ఎవ్రీ మంత్ ఆ పేమెంట్ అయితే జనరేట్ అవుతుంది. సో ఇప్పుడు సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది అన్నది నేనైతే మీతో షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందో మీకు తెలుసు. నాకు ఫస్ట్ పేమెంట్ కంటే సెకండ్ పేమెంట్ అయితే తక్కువే వచ్చింది. సో ఒక మంత్ ఎక్కువ వస్తుంది, ఒక మంత్ తక్కువ వస్తుంది. సెకండ్ పేమెంట్ తక్కువే వచ్చింది, కానీ థర్డ్ పేమెంట్ మాత్రం అసలు నా లైఫ్ లో ఎక్స్పెక్ట్ చేయనంత వచ్చింది నిజంగా. అదైతే నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. యా, నాకైతే యూట్యూబ్ లో సెకండ్ పేమెంట్ ఎంత వచ్చిందంటే, యూట్యూబ్ లో పేమెంట్ అనేది డైరెక్ట్ చెప్పొద్దు, కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి అనమాట, వాటిని మనం క్రాస్ చేయొద్దు. సో యూట్యూబ్ లో పేమెంట్ సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది అనేసి అంటే, ఫస్ట్ పేమెంట్ వచ్చింది కదా, సో అందులో హాఫ్ కంటే ఎక్కువ వచ్చింది. సారీ, ఇంకా ఫస్ట్ పేమెంట్ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను ఇంకొక చెప్తున్నాను అనమాట. ఈ బ్యాంగిల్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి. ఈ బ్యాంగిల్ ఉంది కదా, ఇది ఒక థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇట్లాంటివి నేను ఒక ట్వంటీ టు ట్వంటీ వన్ కొనగలుగుతాను అనమాట. అంత అయితే నాకు యూట్యూబ్ నుంచి సెకండ్ పేమెంట్ అయితే వచ్చింది. సో మీకు అర్థమైపోయింది అనుకుంటే ఎంత వచ్చింది అనేది క్లియర్ గా. ఇంకా అవైతే ప్రమోషన్స్ కి అన్ని కలిపి అయితే కాదు, జస్ట్ నాకు యూట్యూబ్ లో వచ్చిన రెవెన్యూ, సెకండ్ మంత్ రెవెన్యూ అనమాట. సో I'm happy. ఇంకా అందులో సగం వచ్చినా నేను హ్యాపీ, because ఇంట్లో ఉండి ఫ్యామిలీ మెంబర్స్ ని చూసుకుంటూ అందులో సగం ఎర్న్ చేసినా కానీ నేను ఖచ్చితంగా హ్యాపీయే. అండ్ నేను కూడా అందులో సగం వస్తే చాలు అన్న దాంట్లోనే నేను ఉన్నా. జస్ట్ నాకు హండ్రెడ్ డాలర్స్ అయితే చాలురా ఈ జన్మకి అనుకున్న దాంట్లోనే ఉన్నా. బట్ నాకు ఏ దేవుడు కరుణించిండో ఏమో కానీ యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే మంచిగానే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే వస్తుంది. మీ సపోర్ట్ ఉంటే ఇంకా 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 మంచి ఎర్నింగ్స్ అయితే చేసుకుంటాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో కూడా మీ ముందుకు ఉంటాను. సో మీకు ఎట్లాంటి కంటెంట్ వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మీకు యూట్యూబ్ జర్నీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. మీకు కూడా తెలుసు, ప్రతి దానికి నేను ఇన్స్టాలో కానీ ఇంకా కామెంట్స్ కి కానీ ప్రతి దానికి రిప్లై ఇస్తూ రెస్పాండ్ అయితే అది మీకు కూడా తెలుసు. సో because నేను ఈ రోజు ఏదో నాకు డబ్బులు వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరిగిపోయి అన్నట్టుగా నేను ఆ కొమ్ములు మాత్రం పెరిగిపోయి ఎవరిని దేకకుండా మాత్రం ఉండే టైప్ కాదు. Because నేను ఏ స్టేజ్ నుంచి వచ్చినా అన్న ముచ్చట నాకు తెలుసు. సో అట్లాంటి స్టేజ్ లో ఉన్న వాళ్ళకి ఎంత బాధ ఉంటది, డౌట్స్ ఉండి ఎవరు అడిగే అడిగితే చెప్పేవాళ్ళు లేక ఎంత స్ట్రగుల్ అవుతారు అన్నది నాకు తెలుసు. సో అట్లాంటిది నన్ను అడిగిన వాళ్ళకి రెస్పాండ్ అవ్వకుండా ఉండను నేను. నేను పడ్డ స్ట్రగుల్స్, నేను పడ్డ బాధలు అసలు ఎవ్వరు పడకూడదు. అందుకోసమే ఇంకా నేనైతే ఖచ్చితంగా అందరికి రెస్పాండ్ అయితే అయితా. సో నాకు సపోర్ట్ చేసిన అందరికి thank you, thank you so much Ulla. And third payment గురించి ఇంకా వేరే వాటి గురించి కొంచెం మీతో షేర్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. అది నెక్స్ట్ అయితే ఒక మంచి వీడియోనైతే మీ ముందుకైతే తీసుకొస్తా. అందులో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేరు. Once again thank you, thank you so much. Love you all. అంతే ఈ వీడియో. Bye bye.